GSAT 17. So GSAT 17ను ఎక్కడి నుంచి ప్రయోగించారు? దీన్ని ఫ్రెంచ్ గయానా అంతరిక్ష కేంద్రం నుంచి ప్రయోగించారు. సో దీన్ని GSAT 17ని Ariane space flight 238 VA rocket ద్వారా ప్రయోగించారు. ఏరియన్ స్పేస్ ఫ్లైట్ 238 VA ద్వారా ఈ రాకెట్ ద్వారా GSAT 17ని ప్రయోగించారు. సో దీనివల్ల ఉపయోగం ఏంటంటే దేశ సమాచార వ్యవస్థలో మరింత మెరుగైన సేవల కోసం దీన్ని ప్రయోగించారు. దీని బరువు వచ్చేసి 3477 కిలోలు. సో దీంతో పాటు ఒక ఉపగ్రహాన్ని కూడా ప్రయోగించారు. అదేంటంటే Helmsat 3 Inmarsat, Helmsat 3 Inmarsat SEA. So Helmsat 3 Inmarsat SEA అనే ఉపగ్రహాన్ని కూడా ప్రయోగించారు. ఇది ఐరోపా దేశానికి సంబంధించింది. సో ఇక్కడ ఇంకేంటంటే ఇక్కడ ఇస్రో గురించి చెప్పుకోనంటే ఇదే నెలలో మొత్తం 3 ఉపగ్రహాలను ప్రయోగించింది. అంటే 3 ఉపగ్రహాలు కూడా సక్సెస్ అయ్యాయి. అవి ఏంటో చూద్దాం ఒకసారి. ఒకటి GSLV Mark 3, ఇదే జూన్ నెలలో ప్రయోగించింది. నెక్స్ట్ PSLV C38, రీసెంట్గా GSAT 17. So ఒక జూన్ నెలలోనే అంటే ఇదే నెలలోనే 3 ఉపగ్రహాలను ఇస్రో ప్రయోగించింది. సో ఏంటంటే అవి GSLV Mark 3, PSLV C38. ఇది మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఒకదాని తర్వాత ఒకటి వరుసగా ఒకే నెలలో ప్రయోగించాం కాబట్టి. సో వీటి గురించి నేను చెప్పాను, ఇంతకుముందు వీడియోస్ మనం చెప్పుకున్నాం. GSLV Mark 3 గురించి, PSLV C38 గురించి మనం చెప్పుకున్నాం. అండ్ నెక్స్ట్ GST నమోదులో ఏపీది ఎన్నో స్థానం? సో GST నమోదులో అంటే GST వ్యాపార నమోదులో అంటే వ్యాపారులు ఉంటారు కదా, అంటే GST కౌన్సిల్లో నమోదు చేసుకున్న వాళ్ళు 92% అని చెప్పేసి చెప్పిందనమాట. సో 92% మంది ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్ రెండో స్థానం దక్కింది మన ఆంధ్రప్రదేశ్కి. నెక్స్ట్ కృత్రిమ ఉపకరణాల పంపిణీలో ఏ ప్రాంతం ప్రపంచ రికార్డు సాధించింది? రాజ్కోట్, ఇది గుజరాత్లో ఉంది.
సో ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటారో వారికి మన నరేంద్ర మోడీ గారు 18,500 ఉపకరణాలు, అంటే ఈ హ్యాండిక్యాప్డ్ ఎక్విప్మెంట్ ఉంటాయి కదా, సో వాటిని పంపిణీ చేశారు. సో ఒకే రోజు 18,500 ఉపకరణాలు, అంటే ఆ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎక్విప్మెంట్స్ ఉంటాయి కదా, వాటిని ఉపకరణాలు అని చెప్పేసి అనడం జరుగుతుంది. వాటిని పంపించడం జరిగింది. అది గుజరాత్లోని రాజ్కోట్ వద్ద. అండ్ నెక్స్ట్ G20 సదస్సు ఎక్కడ జరగనుంది? ఇది హాంబర్గ్, అంటే ఇది హాంబర్గ్ జరగనుంది. ఈ హాంబర్గ్ జర్మనీలో ఉంది. ఈ సదస్సు జూలై 7, 8 తేదీలో జరగనుంది. సో ఇక్కడ మనం జూలై 7, 8 తేదీల గురించి మనం వచ్చినప్పుడు మనం క్షుణ్ణంగా చదువుకుందాం. అండ్ నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కొత్త ఐఐటిని ఏర్పాటు చేయబోతున్నారు? అనంతపురంలో. సో అనంతపురంలో ఆల్రెడీ ఒకటి ఉంది. సో మరొకటి ఐఐటిని ఏర్పాటు చేయబోతున్నారు. అండ్ నెక్స్ట్ తెలంగాణ న్యాయ కార్యదర్శిగా ఎవరు ఎన్నికయ్యారు? వి నిరంజన్ రావు. ఈయనది రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి గ్రామం. ఈ రిటర్న్కి దేన్ని తప్పనిసరి చేశారు? అంటే ఈ రిటర్న్కి దేన్ని తప్పనిసరి చేశారు అంటే ఆధార్ కార్డును తప్పనిసరి చేశారు. ఇది జూలై 1 నుంచి అమల్లోకి వస్తుంది. అంటే ఏంటంటే ఇంతకుముందు ఏంటంటే జస్ట్ పాన్ కార్డ్కి, అంటే పాన్ కార్డ్ అంటే పర్మనెంట్ అకౌంట్ నెంబర్. సో దీనికి మన ఆధార్ను లింక్, ఆధార్ని లింక్ చేయాలని చెప్పేసి అన్నారు. సో ప్రస్తుతానికి ఏంటంటే అలా చేయని వారికి మాత్రమే ఆధార్ కార్డ్ చూపెట్టి ఆ రిటర్న్ ఇవ్వాలని చెప్పేసి ఆదేశించారు. అండ్ నెక్స్ట్ భారత బ్యాడ్మింటన్ సంఘం ఎవరిని మహిళా డబుల్స్కి కోచ్గా నియమించింది? గుప్తా జాల. సో గుప్తా జాలది హైదరాబాద్. ఈమె మాజీ బ్యాడ్మింటన్ క్రీడాకారిణి. జాతీయ చీఫ్ కోచ్గా పుల్లల గోపిచంద్ను నియమించడం జరిగింది. గతంలో నియమించారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు పాయింట్ వచ్చింది కాబట్టి చెప్తున్నా. అంటే బ్యాడ్మింటన్కి జాతీయ స్థాయిలో కోచ్గా ఎవరున్నారంటే పుల్లెల గోపిచంద్ ఉన్నారు. సో ఇతని పరిధిలోనే చాలామంది బ్యాడ్మింటన్ కోచ్లు పనిచేస్తారు. సో వివిధ వ్యక్తులు కూడా నియమించింది భారత బ్యాడ్మింటన్ సంఘం. సో పురుషుల సింగిల్స్కి శ్రీధర్, చేతన్, ఆనందం, దీపంకర్, సో భట్టాచార్జీ. ఇవన్నీ ఇంపార్టెంట్ అంటే ఇంపార్టెంట్ కాదు, జస్ట్ ఏంటంటే గుప్తా జ్వాల పేరు ఒకటి గుర్తుంచుకోండి, పుల్ల గోపిచంద్ ఒకటి గుర్తుంచుకోండి. జస్ట్ ఈవెంట్ జరిగింది కాబట్టి చెప్పడం జరుగుతుంది. మనకు మెయిన్గా ఏంటంటే గుప్తా జ్వాల పేరు గుర్తుంచుకుంటే సరిపోతుంది, గోపిచంద్ పేరు మనకు గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో వీళ్ళంతా కూడా ఈ గోపిచంద్ పర్యవేక్షణలో పనిచేయాల్సి వస్తుంది. నెక్స్ట్ ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఎప్పుడు జరుగుతున్నాయి? సో ఆగస్టు 5న జరగబోతున్నాయి. ఆగస్టు 10న అమిత్ అన్సారీ పదవీకాలం ముగియబోతుంది.
సో దీని గురించి ఇంకా మాట్లాడుకోవాలంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత మనం మాట్లాడుకుందాం. సో ఇది మనకు పాలిటీలో ఒక లెసన్ ఉంది, ఉపరాష్ట్రపతి అని చెప్పేసి. సో ఏ ఆర్టికల్ ద్వారా నియమితులవుతారో, ఏ ఆర్టికల్ ద్వారా తొలగిస్తారు, సో అక్కడ మనం చెప్పుకుందాం. ఎప్పుడు ఎలక్షన్ అయిపోయిన తర్వాత, రిజల్ట్ అయిపోయిన తర్వాత ఆ ఎన్నికల బరిలో ఎవరున్నారు, ఇతనికి ఎన్ని ఓట్లు వచ్చినాయి, అతని ప్రత్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చినాయి అని చెప్పేసి మనం చెప్పుకుందాం. అండ్ నెక్స్ట్ పైట్యా సైబర్ దాడిలో భారత్కి ఎన్నో స్థానం? సారీ, ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్. పైట్యా సైబర్ దాడిలో భారత్ ఎన్నో స్థానం? 7వ స్థానం. సో మొదటి స్థానం వచ్చేసి రష్యా, ఉక్రెయిన్లు ఉన్నాయి. సో ఈ దాడికి ఎక్కువగా రష్యా, ఉక్రెయిన్ ఈ రెండు దేశాలు కూడా బాగా గురవుతున్నాయి. నెక్స్ట్ ప్రపంచవ్యాప్తంగా అందరికీ ఇంటర్నెట్ కోసం ఏ అంతర్జాతీయ కంపెనీ కృషి చేస్తుంది? One web. So ఇది ఒక స్టార్టప్ కంపెనీ. సో ఏంటంటే ఈ వన్ వెబ్ అనేది ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఇంటర్నెట్ సదుపాయం కల్పించాలని చెప్పేసి ఇది ముందుకొచ్చింది. ఇక్కడ మనకు తెలియని ఇంకొక విషయం ఏంటంటే ఐక్యరాజ్య సమితి ఏం చెప్పిందంటే, UNO, United nations organisation ఏం చెప్పిందంటే ప్రతి ఒక్కరికి ఇంటర్నెట్ అనేది ప్రాథమిక హక్కు అని చెప్పి యుఎన్ఓ మనకు చెప్పడం జరిగింది. కానీ మన దురదృష్టం ఏంటంటే ఇప్పుడు కూడా నెట్ అందుబాటులో లేని చాలామంది ఉన్నారు. ఆఖరికి సరిగ్గా తినలేని పరిస్థితులు కూడా చాలామంది ఉన్నారు. సో ఇందుకోసం ఇంటర్నెట్ని ప్రతి ఒక్కరికి అందించే ఉద్దేశంతో, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో అందించే ఉద్దేశంతో వన్ వెబ్ అనే సంస్థ ముందుకొచ్చింది. సో ఈ వన్ వెబ్ అనే సంస్థ ఇది మొదటగా అమెరికాలో ఇంప్లిమెంట్ చేసి తర్వాత ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చేయబోతుంది. సో ఇందుకోసం బ్లూ ఆరిజిన్ అనే సంస్థతో ఒప్పందం చేసుకుంది. సో బ్లూ ఆరిజిన్ ఏంటంటే ఇది రాకెట్ల ప్రయోగ ప్రైవేట్ సంస్థ బ్లూ ఆరిజిన్. సో ఈయన ఎవరంటే బ్లూ ఆరిజిన్ ఎవరంటే అమెజాన్ ఉంది కదా, అమెజాన్ ఓనర్ అయినా మనం ఫ్లిప్కార్ట్ సారీ మనకు ఆన్లైన్లో అతిపెద్ద ఆన్లైన్ మార్కెట్ ఏంటంటే అమెజాన్ అని చెప్పుకోవచ్చు మనం. దాని అధిపతి బ్లూ ఆరిజిన్. సో ఆయన పేరు మీదగానే బ్లూ ఆరిజిన్ అని చెప్పేసి ఒక ప్రైవేట్ రాకెట్ లాంచింగ్ సెంటర్ ఉంది ఆయనకు. సో ఈ వన్ వెబ్ అనే సంస్థ ఇదంతా ఒప్పందం చేసుకోవడం జరిగింది. మొత్తం ఏంటంటే 720 రాకెట్లను నింగిలోకి పంపనున్నారు. సో ఈ పూర్తయితే ప్రపంచవ్యాప్తంగా అందరికీ ఇంటర్నెట్ లభిస్తుంది. మొదటగా అమెరికాలోని కొన్ని గ్రామాలకు అందజేస్తారు, తర్వాత ప్రపంచానికి అందజేస్తారు. నెక్స్ట్ చరిత్రలో జూన్ 30 ఈరోజు ప్రత్యేకత ఏంటంటే మహాత్మా గాంధీని దక్షిణాఫ్రికాలో భారత ప్రజల హక్కుల కోసం పోరాడుతున్న సమయంలో మొదటిసారిగా అరెస్ట్ చేశారు.
1914 జూన్ 30న. నెక్స్ట్ ఏంటంటే 1996 యూరో ఫుట్బాల్ కప్ ట్రోఫీని జర్మనీ గెలుచుకుంది. సో ఇంకా చెప్పాలంటే ఈరోజు సోషల్ మీడియా డే, అంతర్జాతీయ గ్రహ శకలాల దినోత్సవం జూన్ 30. సో ఈ రోజుకు ఉన్న స్పెషాలిటీ ఇది.